Hi friends, welcome back to my channel Divi Homely Works. Today video వచ్చేసి నాకు పాప పుట్టేసి 5 మంత్స్ అయిపోయింది కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చే టైం అయితే వచ్చేసింది అనమాట. కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి నాకు ఇప్పుడు డెలివరీ అయిన 5 మంత్స్ అయింది కాబట్టి ఇంకా డైరెక్ట్గా పోకుండా vodibiyyam పెట్టుకొని అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. కాబట్టి vodibiyyam పెట్టడానికి కోసం ఇవన్నీ ముందుగా అరేంజ్ చేసేసుకున్నాము ఇక్కడ. తర్వాత pink colour and gold colour కాంబినేషన్లో అమ్మ వాళ్ళ శారీ తీసుకొచ్చినారు నాకు. ఈ శారీ కట్టుకున్నాను. ఎలా ఉంది ఏమి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. vodibiyyam అనేది ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా చేస్తారు కదా, అది మేము ఎలా చేస్తాము అనేది నేను కూడా ఒక చిన్న చిన్న క్లిప్స్ తీసాను అనమాట. పెద్దగా లెంత్ వీడియో ఏం కాదు, నాకు మెమొరీగా ఉండాలి అని క్యాప్చర్ చేశాను అనమాట చిన్నగా. ఇలా అమ్మ నాకు vodibiyyam పెడుతుందనమాట. ఆల్రెడీ నేను vodibiyyam పెట్టుకుని అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. 15 డేస్ పైన అయిపోయిందనమాట. కానీ ఇన్ని రోజులైతే వీడియోస్ ఏం అప్లోడ్ చేయలేదు. అమ్మ నా దగ్గరకు వచ్చేసి ఒక 10 to 15 days ఉండేసి అని నాకు ఇక్కడ అరేంజ్ చేసేసి వెళ్ళిందనమాట. ఇక్కడ మాకు సెట్ అవ్వడానికి కొన్ని రోజులు పడుతుంది కదా, ఇన్ని రోజులు లేం కాబట్టి, అందులో ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, చూసుకోవడానికి కష్టం అవుతుందని చెప్పి నాకు అన్నీ ఇక్కడ అమ్మ చూసుకొని తర్వాత వెళ్ళింది. ఇప్పుడు మేము కొద్దిగా సెట్ అయినాము కాబట్టి ఈ వీడియో ఇప్పుడు ఎడిట్ చేసి పెడదాము, నాకు కూడా మెమొరీగా ఉంటుంది, క్యాప్చర్ చేద్దాము అని చెప్పేసి చిన్నగా వీడియోస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు అప్లోడ్ చేద్దాము అనేసి పెట్టుకున్నాను. వీడియోస్ అయితే ఈ మధ్య youtube లో ఏం అప్లోడ్ చేయట్లేదు కదా, షార్ట్ వీడియోస్ అయితే అప్పుడప్పుడు పెడుతూ ఉన్నాను. కానీ ఇలా లెంత్ వీడియోస్ అయితే ఇన్ని రోజులు అయితే 2 మంత్స్ పైన అయిపోయింది పెట్టక. పాపది నామకరణం వీడియోనే పెట్టాను అనమాట లాస్ట్. తర్వాత నుంచి ఇంకా వీడియోస్ ఏం షూట్ చేయలేదు, నేను కూడా ఇంకేం అప్లోడ్ చేయలేదన్నమాట. కానీ ఇవి నాకు మెమొరీస్గా ఉండాలి, క్యాప్చర్ చేద్దాము అని చెప్పేసి కొద్ది కొద్దిగా క్లిప్ తీసాను అనమాట, మీకు కూడా చూపిద్దాము అని చెప్పేసి. ఇట్లా vodibiyyam పెట్టేది అనేది అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే లేదనమాట. కానీ అమ్మ వాళ్ళ సైడ్ ఇట్లా vodibiyyam పెడితేనే ఏదైనా కానీ శుభకార్యాలు చేసుకోవడానికి అంత వీలుగా ఉంటుందన్నమాట. కాబట్టి vodibiyyam అమ్మ వాళ్ళైతే నాకు పెడుతున్నారు. ఇలా vodibiyyam పెట్టుకున్న తర్వాత అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేస్తే అప్పుడు అమ్మ వాళ్ళకి ఇంకా బాలింత అనేది పోతుంది. అమ్మ వాళ్ళు కూడా అప్పుడు ఇంట్లో శుభకార్యాలు చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుందన్నమాట. నాకు కూడా ఇట్లా vodibiyyam పోసుకొని అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నేను కూడా ఎక్కడికైనా కానీ ఫంక్షన్స్ కానీ పూజలకు కానీ వెళ్ళడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇట్లా vodibiyyam పెడితేనే ఎక్కడికైనా వెళ్ళాలి, ఎందుకంటే నేను డెలివరీ అయినా కాబట్టి కంపల్సరిగా vodibiyyam అనేది కంపల్సరిగా పెడతారు అమ్మ వాళ్ళ సైడ్. అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే లేదు, కానీ ఇంకా అమ్మ వాళ్ళ సైడ్ ఉంది కాబట్టి అమ్మ వాళ్ళు అయితే నాకు ఇట్లా vodibiyyam పెట్టారనమాట. ఇంకా ఆ రోజు 8 to 10 లోపే vodibiyyam పెట్టమన్నారనమాట పూజారి స్వామి. తర్వాత ఇంకా పాపనైతే ఎక్కువగా రెడీ చేయలేదనమాట, జస్ట్ బొట్టు కూడా పెట్టలేదు. స్నానం చేపించేసి ఫ్రాక్ ఒకటే వేసామన్నమాట. టెంపుల్కి వెళ్ళాలి తొందరగా 10 లోపే, మళ్ళీ మంచి టైం లేదు అన్నందుకు ఇంకా 8 to 10 లోపే మళ్ళీ ఆ రోజే vodibiyyam పెట్టుకొని మళ్ళీ మధ్యాహ్నమే మేము తిరుపతికి వెళ్ళిపోవాలన్నమాట. తిరుపతి అంటే మా ఊరు నుంచి మ్యాక్సిమం వరకు 8 to 9 hours journey ఉంది కదా, కాబట్టి ఇంకా ట్రైన్ కూడా మిస్ అవుతుంది మళ్ళీ మేము ఇక్కడ లేట్ చేస్తే అని చెప్పేసి తొందర తొందరగా అయితే అమ్మ నాకు vodibiyyam పెట్టేసి మనం ఇంకా టెంపుల్కి వెళ్ళిపోదాము అని చెప్పేసి టెంపుల్కి అయితే వెళ్ళేసామన్నమాట. ఇంకా నేను, మా అమ్మ, దివిను, రమ్య, చిన్న పాప అందరం కలిసి టెంపుల్కి వెళ్ళి అక్కడ అమ్మ వాళ్ళు పెట్టిన వడిబియ్యము దేవుడి దగ్గర కొన్ని పెట్టేసి దండం పెట్టుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా అవే బియ్యము అత్తమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఆ బియ్యంతో బెల్లమన్నం ప్రసాదంగా చేసి దేవుడికి సమర్పిస్తే అప్పుడు మనకి vodibiyyam పెట్టినట్టు ఇంకా పూర్తి అయిపోతుంది అనమాట. అప్పుడు నేను కూడా ఎక్కడికైనా వెళ్ళడానికి వీలుగా ఉంటుంది. ఇంకా పాపకు కూడా ఏం దిష్టి అట్లాంటివంతా ఏం తగలవన్నమాట అనేసి అనుకుంటాం కదా, అట్లా అనమాట. ఇంకా ఇక్కడైతే ఆంజనేయస్వామి, మా ఊర్లో ఉన్న ఆంజనేయస్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత ఇంక ఇంటికైతే వెళ్ళేసి అక్కడ కూడా పూజ చేసుకున్నాము. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎలా ఉంది ఏమి అనేది ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఆచారం కదా, మా ఊర్లో ఇలా చేసామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మేము తిరుపతికి వచ్చిన తర్వాత మేము అట్లానే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా వెళ్ళామన్నమాట. మా మామయ్య కావడెత్తినారు. ఇంకా చిన్న పాప పుట్టిన తర్వాత ఫస్ట్ టైం అనమాట కావడెత్తిండేది. ఆ పాపకు కూడా మెమొరీగా ఉంటుంది అని చిన్న చిన్నగా క్లిప్స్ అయితే తీశాను. అవైతే ఇంకా ఏం అప్లోడ్ చేయలేదన్నమాట, నాకు టైం కుదరక. వీడియో అప్లోడ్ చేసిన తర్వాత అది కూడా వీడియో ఎడిట్ చేసి చిన్న షార్ట్ వీడియోస్ అనమాట. ఆల్రెడీ లెంత్ వీడియోస్ నేను ఇంతకుముందే అప్లోడ్ చేశాను. ప్రకాష్ మామయ్య కావిడెత్తిండేటివి అవన్నీ కూడా నేను తీశానమాట. కాబట్టి ఇప్పుడు ఏం పెద్దగా నేను వీడియోస్ ఏం తీయలేదు. చిన్నపిల్ల వచ్చిందాక ఫస్ట్ టైం కావిడెత్తినారు కదా, అవి కూడా మెమొరీస్గా ఉండాలి చిన్న పాపకి అని చెప్పేసి కొద్ది కొద్దిగా వీడియోస్ అయితే తీసుకున్నాను. ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తానన్నమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye. ఎలా ఉంది ఏమనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.